నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము పంచాశీతితమః సర్గః. విభీషణుడు ప్రార్థించిన ప్రకారము రాముడు ఇంద్రజిత్తును చంపుటకై లక్ష్మణుని పంపుట, లక్ష్మణుడు నికుంభిల దగ్గరకు వెళ్ళుట. తత్తస్య వచనం శ్రుత్వా రాఘవః శోకకస్మితః నోపధారయతే వ్యక్తం యదుక్తం తేన రక్షసా. శోకపీడితుడైన రాముడు ఆ విభీషణుని మాటలు విన్నను అతడేమి చెప్పుచుండెనో స్పష్టముగా అర్థము చేసి కొనజాలకపోయెను. తతో ధైర్యమవష్టభ్య రామః పరపురంజయః విభీషణముపాసీనమువాచ కపి సన్నిధౌ. పిమ్మట శత్రుపురములను జయించు రాముడు ధైర్యము తెచ్చుకొని తన సమీపమునందు కూర్చుని ఉన్న విభీషణునితో వానరుల సమక్షమునందు ఇట్లు పలికెను. నైర్రుతాధిపతే వాక్యం యదుక్తం తే విభీషణ భూయస్తచ్ఛ్రోతుమిచ్ఛామి బ్రూహి యత్తే వివక్షితం. రాక్షసాధిపతివైన విభీషణ, నీవు చెప్పిన మాటలు మరల వినవలెనని కోరుచున్నాను. నీవు ఏమి చెప్పదలచుచున్నావో మరల చెప్పుము. రాఘవస్య వచః శ్రుత్వా వాక్యం వాక్య విశారదః యత్తత్పునరిదం వాక్యం బభాషేథ విభీషణః. ఇక్కడ రాఘవస్య వచః శ్రుత్వా సుదీనవదుదాహృతం యత్నాత్ పునరిదం వాక్యం బభాషే స విభీషణః ఈ ప్రాచ్యపాఠము బాగున్నది. వచః వాక్యం అను ఈ రెండు పదాల సమన్వయము సరిగా కుదరదు. తాత్పర్యము: విభీషణుడు దైన్యముతో పలికిన రాముని మాటలు విని మరల ప్రయత్నపూర్వకముగా ఈ మాటలు పలికెను. యథాజ్ఞప్తం మహాబాహో త్వయా గుల్మ నివేశనం తత్తథానుష్ఠితం వీర తద్వాక్య సమనంతరం. గొప్ప బాహువులు కల వీరుడా, గుల్మములను సేనాభాగములను ఆయా స్థానములందు నిలుపుమని నీవు ఆజ్ఞాపించితివి కదా. నీవు చెప్పిన వెంటనే అది అంతయు అట్లు చేసితిని. తాన్యనీకాని సర్వాణి విభక్తాని సమంతతః విన్యస్తాయూథపాశ్చైవ యథాన్యాయం విభాగశః.
సైన్య విభాగములను అన్నింటినీ అంతటా వేరువేరుగా నిలిపి వాటి నాయకులను కూడా నియమానుసారము వేరువేరుగా నిలిపినాను. భూయస్తు మమ విజ్ఞాప్యం తచ్ఛృణుస్వ మహాప్రభో త్వయ్య కారణ సంతప్తే సంతప్త హృదయా వయం. ఓ మహాప్రభూ, నేను మరొక విషయము విజ్ఞాపన చేయవలసి ఉన్నది, దానిని వినుము. నీవు నిష్కారణముగా దుఃఖించుచున్నావు. నీ దుఃఖమును చూచి మా మనస్సులు బాధపడుచున్నవి. త్యజ రాజన్నిమం శోకం మిథ్యా సంతాపమాగతం తదియం త్యజ్యతాం చింతా శత్రుహర్ష వివర్ధిని. ఓ రాజా, ఈ శోకమును, సత్యమైన కారణములేని ఈ దుఃఖమును విడిచిపెట్టుము. శత్రువుల ఆనందమును వృద్ధి పొందించు ఈ చింతను విడువుము. ఉద్యమః క్రియతాం వీర హర్షః సముపసేవ్యతాం ప్రాప్తవ్యా యది తే సీతా హంతవ్యాశ్చ నిశాచరాః. ఓ వీరుడా, నీవు రాక్షసులను సంహరించవలెనన్నచో, సీతను పొందవలెనన్నచో పౌరుషము చూపవలెను, సంతోషముగా ఉండవలెను. రఘునందన వక్ష్యామి శ్రూయతాం మే హితం వచః సాధ్వయం యాతు సౌమిత్రిర్బలేన మహతావృతః నికుంభిలాయాం సంప్రాప్తం హంతుం రావణిమాహవే ధనుర్మండల నిర్ముక్తైరాశీవిష సమోపమైః. ఓ రామా, నేను హితమైన వాక్యమును చెప్పెదను, వినుము. నికుంభిల చేరి ఉన్న ఇంద్రజిత్తును యుద్ధమునందు సర్పవిషము వంటి బాణములను మండలాకారమైన ధనస్సు చేత ప్రయోగించి చంపుటకై ఈ లక్ష్మణుడు పెద్ద సైన్యముతో కలిసి వెంటనే వెళ్ళవలెను. తేన వీరేణ తపసా వరదానాత్ స్వయంభువః అస్త్రం బ్రహ్మశిరః ప్రాప్తం కామగాశ్చతురంగమాః. వీరుడైన ఆ ఇంద్రజిత్తు తపస్సు చేసి బ్రహ్మవరములనిచ్చుట వలన బ్రహ్మశిరస్సు అను అస్త్రమును ఇష్టానుసారము నడచు గుర్రములను సంపాదించినాడు. స ఏష సహ సైన్యేన ప్రాప్తః కిల నికుంభిలాం యద్యుత్తిష్ఠేత్ కృతం కర్మ హతాన్ సర్వాంశ్చ విద్ధినః. అట్టి ఈ ఇంద్రజిత్తు సైన్యముతో కూడి నికుంభిల చేరినాడట. అక్కడ ఆతడు హోమకర్మ పూర్తి చేసుకొని లేచినచో మనమందరము మరణించినట్లే అని తెలిసికొనుము. నికుంభిలామ సంప్రాప్త మహుతాగ్నిం చ యో రిపుః త్వామాతతాయినం హన్యాదింద్రశత్రో సతే వధః వరో దత్తో మహాబాహో సర్వలోకేశ్వరేణ వై ఇత్యేవం విహితో రాజన్ వధస్తస్యైష ధీమతః.
ఓ ఇంద్రజిత్తు, నీవు నికుంభిల చేరక ముందుగాని చేరినను అగ్నిలో హోమము చేయుటకు ముందు కాని ఏ శత్రువు ఆయుధమును ధరించిన నిన్ను వధించునో అతడే నీకు మారకుడు, అనగా అతను నిన్ను చంపును అని బ్రహ్మదేవుడు బుద్ధిమంతుడైన ఈతనికి వరమును ఇచ్చినాడు. ఓ మహాబాహు, వీని వధోపాయము ఇదే. వధాయేంద్రజితో రామ సందిశస్వ మహాబల హతే తస్మిన్ హతం విద్ధి రావణం ససుహృద్గణం. మహాబలశాలి అయిన రామ, ఇంద్రజిత్తును చంపుటకు ఆజ్ఞ ఇమ్ము. ఆతడు చంపబడిన పిమ్మట స్నేహితుల గణములతో కూడిన రావణుడు మరణించినట్లే అని గ్రహించుము. విభీషణవచ శ్రుత్వా రామో వాక్యమథాబ్రవీత్ జానామి తస్య రౌద్రస్య మాయాం సత్యపరాక్రమా. విభీషణుని మాటలు విని రాముడు ఇట్లు పలికెను: సత్యమైన పరాక్రమము గల ఓ విభీషణ, భయంకరుడైన ఆ ఇంద్రజిత్తు మాయలను నేను ఎరుగుదును. సహి బ్రహ్మాస్త్రవిత్ ప్రాజ్ఞో మహామాయో మహాబలః కరోత్యసంజ్ఞాన్ సంగ్రామే దేవాన్ సవరుణానపి. ఆ ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రము తెలిసినవాడు, బుద్ధిమంతుడు, చాలా మాయలు కలవాడు, గొప్ప బలము కలవాడు. యుద్ధమునందు వరుణునితో కూడిన దేవతలను కూడా సంజ్ఞలేని వాళ్లనుగా చేయగలడు. తస్యాంతరిక్షే చరతః సరథస్య మహాయశః నగతిర్జ్ఞాయతే వీర సూర్యస్యేవాభ్ర సంప్లవే. గొప్ప కీర్తిగల ఓ వీరుడా, ఆతడు రథమునెక్కి ఆకాశమునందు సంచరించుచుండగా మేఘములు కప్పివేసి ఉన్నప్పుడు సూర్యుని గమనము ఎట్లు తెలియదో అట్లే ఆతని గమనము తెలియదు. రాఘవస్తురిపోర్జ్ఞాత్వా మాయావీర్యం దురాత్మనః లక్ష్మణం కీర్తి సంపన్నమిదం వచనమబ్రవీత్. రాముడు దురాత్ముడైన శత్రువుకున్న మాయా బలమును తెలిసికొని కీర్తిమంతుడైన లక్ష్మణునితో ఇట్లు పలికెను.
యద్వా నరేంద్రస్య బలం తేన సర్వేణ సంవృతః హనూమత్ప్రముఖైశ్చైవ యూథపైః సహ లక్ష్మణ జాంబవేనార్క్షపతినా సహ సైన్యేన సంవృతః జహితం రాక్షససుతం మాయాబల సమన్వితం.
ఓ లక్ష్మణ, సుగ్రీవుని అంత సైన్యముతోనూ హనుమంతుడు మొదలైన సేనానాయకులతోనూ సైన్య సమేతుడైన భల్లూక ప్రభువైన జాంబవంతునితోనూ కలిసి వెళ్లి మాయాబలము కల ఆ ఇంద్రజిత్తును సంహరించుము. అయం త్వాం సచివైః సార్ధం మహాత్మా రజనీచరః అభిజ్ఞప్తస్య మాయానాం పృష్ఠతోనుగమిష్యతి. ఇంద్రజిత్తు దగ్గర ఉన్న మాయలన్నీ తెలిసిన ఈ విభీషణుడు ఆతని అనుచరులు కూడా నీ వెనుకనే అక్కడికి వచ్చెదరు. రాఘవస్య వచః శ్రుత్వా లక్ష్మణః స విభీషణః జగ్రాహ కార్ముక శ్రేష్ఠమత్యద్భుత పరాక్రమః. రాముని మాటలు విని ఆశ్చర్యకరమైన పరాక్రమము గల విభీషణ సహితుడైన లక్ష్మణుడు శ్రేష్టమైన ధనస్సును గ్రహించెను. సన్నద్ధః కవచీ ఖడ్గీ సశరో వామచాపభృత్ రామపాదావుపస్పృశ్య హృష్టః సౌమిత్రిరబ్రవీత్. లక్ష్మణుడు సంతోషించుచు యుద్ధ సన్నద్ధుడై కవచము తొడుగుకొని ఎడమచేతిలో ధనస్సు ధరించి ఖడ్గము బాణములు తీసుకొని రామునకు పాదములు స్పృశించి నమస్కరించి ఇట్లు పలికెను. అద్య మత్కార్ముకోన్ముక్తాః శరా నిర్భిద్య రావణిం లంకామభిపతిష్యంతి హంసాః పుష్కరిణీమివ. ఈనాడు నా ధనస్సు నుండి విడువబడిన బాణములు ఇంద్రజిత్తును భేదించి హంసలు పద్మసరస్సుకు వలె లంకవైపు వెళ్ళగలవు. అద్యైవ తస్య రౌద్రస్య శరీరం మామకాః శరాః విధమిష్యంతి భిత్వా తం మహాచాపగుణచ్యుతాః. గొప్ప ధనస్సు నారి నుండి బయలుదేరిన నా బాణములు ఇప్పుడే క్రూరుడైన ఆ ఇంద్రజిత్తు శరీరమును బ్రద్దలు కొట్టి వానిని ఎగురగొట్టి వేయగలవు. ఏవ ముక్త్వా తు వచనం ద్యుతిమాన్ భ్రాతురగ్రతః సరావణివధాకాంక్షీ లక్ష్మణస్త్వరితం యయౌ. తేజశ్శాలి అయిన ఆ లక్ష్మణుడు అన్నగారి సమక్షమున ఇట్లు పలికి ఇంద్రజిత్తును చంపవలెను అను నిశ్చయముతో శీఘ్రముగా వెళ్ళెను. సోభివాద్య గురోః పాదౌ కృత్వా చాపి ప్రదక్షిణం నికుంభిలామభియయౌ చైత్యం రావణి పాలితం. ఆ లక్ష్మణుడు అన్నగారి పాదములకు నమస్కరించి ప్రదక్షిణము చేసి ఇంద్రజిత్తు చేత పాలింపబడుచున్న నికుంభిల అను దేవాలయము వైపుకు వెళ్ళెను. విభీషణేన సహితో రాజపుత్ర ప్రతాపవాన్ కృతస్వస్త్యయనో భ్రాత్రా లక్ష్మణస్త్వరితో యయౌ. రాజపుత్రుడు ప్రతాపవంతుడు అయిన లక్ష్మణుడు అన్నగారి ఆశీర్వాదమును పొంది విభీషణ సహితుడై శీఘ్రముగా వెళ్ళెను. వానరాణాం సహస్రైస్తు హనుమాన్ బహుభిర్వృతః విభీషణశ్చ సామాత్యో తదా లక్ష్మణమన్వగాత్. అప్పుడు ఎన్నో వేల మంది వానరులతో కూడిన హనుమంతుడు తన అనుచరులతో కూడిన విభీషణుడు లక్ష్మణుని అనుసరించి వెళ్ళిరి. మహతా హరి సైన్యేన సవేగమభిసంవృతః వృక్షరాజబలం చైవ దదర్శ పథి విష్ఠితం. వేగముగా వచ్చి తన చుట్టూ చేరిన గొప్ప వానర సైన్యముతో కూడిన ఆ లక్ష్మణుడు జాంబవంతుని సైన్యము కూడా మార్గములో నిలిచి ఉండుట చూచెను. సగత్వా దూరమధ్వానం సౌమిత్రిర్మిత్రనందనః రాక్షసేంద్రబలం దూరాదపశ్యద్వ్యూహమాశ్రితం. మిత్రులకు ఆనందము కలిగించు లక్ష్మణుడు చాలా దూరము వెళ్లి వ్యూహముగా ఏర్పడియున్న రావణుని సైన్యమును దూరము నుండే చూచెను. సతం ప్రాప్య ధనుష్పాణిర్మాయాయోగమరిందమః తస్థౌ బ్రహ్మ విధానేన విజేతుం రఘునందనః. శత్రు సంహారకుడైన ఆ లక్ష్మణుడు ధనుర్ధరుడై ఆ ప్రదేశమును చేరి మాయా సంబంధము కల ఆ ఇంద్రజిత్తును బ్రహ్మదేవుడు చెప్పిన విధానము ప్రకారము హోమము జరుగుటకు పూర్వము చంపుటకై నిలచెను. విభీషణేన సహితో రాజపుత్రః ప్రతాపవాన్ అంగదేన చ వీరేణ తథా నిలసుతేన చ. ప్రతాపవంతుడైన ఆ లక్ష్మణుడు విభీషణునితోనూ వీరుడైన అంగదునితోనూ హనుమంతునితోనూ కూడి నిలచెను. వివిధమమల శస్త్రభాస్వరం తత్ ధ్వజగహనం గహనం మహారథైశ్చ ప్రతిభయతమమప్రమేయ వేగం తిమిరమివ ద్విషతాం బలం వివేశ. అక్కడనున్న శత్రు సైన్యము అనేక విధములుగా ఉండెను. నిర్మలములైన ఆయుధములతో మెరయుచుండెను. అనేకమైన రథములతోనూ ధ్వజములతోనూ నిండి ఉండుట చేత ప్రవేశించుటకు శక్యము కాకుండా ఉన్న ఆ సైన్యము సాటిలేని వేగముతో చాలా భయంకరముగా ఉండెను. అట్టి చీకటి వలె ఉన్న శత్రు సైన్యములోనికి లక్ష్మణుడు ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే పంచాశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.